హాయ్, హలో అండి, నమస్తే. Welcome back to Yash ideas and vlogs. బయట అయితే ఫుల్గా వర్షం అయితే పడుతుంది. కూల్ కూల్గా అయితే వాతావరణం అయితే ఉన్నది. అందరికీ వేడి వేడిగా కారం కారంగా ఏమైనా తినాలి అనిపిస్తుంది. బట్ అదేంటో నాకు వేడివేడిగా ఉండాలి, కాకపోతే స్వీట్ తినాలనిపించింది ఎందుకు, అందుకోసం అని చెప్పేసి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంతకీ మీ ఊర్లో మీ దగ్గర వర్షాలు పడుతున్నాయా లేదా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? అయితే నేనైతే ఏం చేస్తున్నా అంటే రవ్వ కేసరి అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆలోచించాను చెయ్యాలా వద్దా అని చెప్పేసి అయితే ఆలోచించిన. ఎందుకంటే స్వీట్ కదా, కాఫ్ వస్తుందేమో, పిల్లలకి దగ్గులేస్తుంది కావచ్చు, ఎట్లయినా మనం చేసినాము అంటే వాళ్ళకి పెట్టకుండా అయితే మనం తినలేము కదా. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఒక 10 100కు 99% అయితే ఆలోచించాను. మళ్ళీ 1% అనిపించింది, ఏం కాదులే సిరప్లు అయితే ఉన్నాయి కదా ఇంట్లోనే, కాఫ్ వస్తుంది దగ్గు వస్తే సిరప్ పోసేద్దాంలే అని చెప్పేసి ఇంకా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. నేనైతే ఇట్లానే చేస్తాను. ఇక్కడ పాల ప్యాకెట్ కొనాలంటే ఒక్కటి 30 రూపీస్ అట్లా అయితే ఉంటాయి. మళ్ళీ అదేంటో బద్ధకం నాకు, కిందికి వెళ్ళి మళ్ళీ పైకి ఎక్కాలంటే పిల్లల్ని తీసుకొని ఎత్తుకొని కిందికి ఎక్కి దిగాలంటే పైకి ఎక్కాలంటే నాకు నా వల్ల కాదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా వాటర్తోనే అయితే చేస్తున్నాను. వాటర్తో చేసినా కూడా సూపర్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది అన్నట్టు. ఎందుకంటే స్వీట్ కదా, మనం ఎట్లున్నా తింటాము, అది మంచిగున్నా తింటాం, మంచిగా లేకపోయినా తింటాం. ఎట్లయినా స్వీట్ కాబట్టి టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, తీయ ఉంటుంది కాబట్టి టేస్ట్ మాత్రం బాగానే ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా ఇట్లా అయితే పాలు పోయకుండా ఓన్లీ వాటర్ తోటే అయితే చేశాను. నేను ఎట్లా చేస్తాను అంటే ఫస్ట్ అయితే నెయ్యి వేసేసి నెయ్యిలో రవ్వనైతే వేయించిన తర్వాత రవ్వ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత నేను ఇంకా అందులో వాటర్ వేసేసి తర్వాత షుగర్ వేసి మొత్తం అయితే గిర్ర గిర్ర తిప్పేస్తా. ఇక గంతే, అది రెడీ అయిపోతుంది. రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిన తర్వాత కొంచెం ఇలాచీలు అయితే వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటా. ఇంకా సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇంతసేపు వీడియో చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, bye bye.